హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లక్కీ జున్ను లక్ బర్త్డేలా కావడంతో అందరూ ఫంక్షన్కి వచ్చి ఉంటారు. అప్పుడే జున్ను ఫ్రెండ్స్ కూడా గిఫ్టులు పట్టుకొని జున్ను దగ్గరికి వస్తూ ఉంటారు. జున్ను, ఈరోజు మీ డాడీకి మాకు పరిచయం చేస్తానని చెప్పావు కదా, ఈరోజు మీ డాడీని మాకు చూపిస్తున్నావా చెప్పు జున్ను చెప్పు అని ఒక అబ్బాయి జున్నుని అడుగుతూ ఉంటాడు. ఈరోజు చూపిస్తాను, నాతో రండి అని జున్ను మిత్ర దగ్గరికి వచ్చి వాళ్ళని తీసుకువస్తూ ఉంటాడు. ఇదిగో ఈయనే మా నాన్న మిత్రానందన్ అని మిత్ర వేరే వాళ్ళతో మాట్లాడుతూ ఉంటే మిత్రను చూపిస్తూ జున్ను వాళ్ళ ఫ్రెండ్స్కి చెప్తూ ఉంటాడు. చెప్పండి అంకుల్, మీరు జున్నుకి కూడా నాన్ననేనా, చెప్పండి అంకుల్ అని ఇద్దరు అబ్బాయిలు మిత్రని మరీ మరీ అడుగుతూ ఉంటారు. దూరం నుంచి మనీషా, దేవయాని ఇదంతా కూడా కోపంతో రగిలిపోతూ చూస్తూ ఉంటారు. అయితే మిత్ర సమాధానం చెప్పకుండా మౌనంగా ఉంటాడు. చెప్పండి అంకుల్, మీ వల్లే అంకుల్ అడుగుతుంది, మీరు జున్నుకి కూడా నాన్ననేనా, చెప్పండి అంకుల్ అని అడుగుతూ ఉంటే అప్పుడే లక్ష్మి అక్కడికి వచ్చి దండం పెడుతూ మిత్ర వైపుకు చూస్తూ వేడుకుంటూ ఉంటుంది. లక్ష్మి అలా మిత్రని దండం పెడుతూ వేడుకుంటూ ఉండటంతో మనీషా, దేవయాని మరింత కోపంతో రగిలిపోతూ చూస్తూ ఉంటారు. చెప్పండి అంకుల్ చెప్పండి అని ఇంకా వాళ్ళు అలాగే అడుగుతూ ఉంటే మిత్ర లక్ష్మి వైపుకు చూస్తూ ఉంటాడు. మరి లక్ష్మి వేడుకుంటుంది కాబట్టి అవునని మిత్ర చెప్తాడా లేకుంటే కాదనే చెప్తాడా అన్నది మనం నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాము.